గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన పది నియమాలు శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం గృహప్రవేశం ఇలా చేస్తే ఈ నియమాలు కనుక పాటిస్తే మీకు సుఖ సంతోషాలతో పాటు అంతా శుభమే ప్రతి ఒక్కరికి జీవితంలో సొంతింటి కళ అన్నది ఉంటుంది చనిపోయేలోపు కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది అనేక రకాల కళలు కంటూ ఉంటారు ఇక కొత్త ఇండ్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహ ప్రవేశం చేసేటప్పుడు అనేక రకాల సంప్రదాయాలను ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు అంటున్నారు మరి గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఇండ్లు సమస్త శుభవస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత మంచి పాండిత్యం శాస్త్ర పరిజ్ఞానం కలిగిన అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి మీ పేరు బలంతో గృహ ముహూర్తం పెట్టించుకోవాలి మీ వ్యక్తిగత వెసులుబాటు కొరకు ఆదివారం ముహూర్తం కావాలని ఇంకా మీకు అనుకూలంగా ఉండే సెలవు రోజులలో ముహూర్తం కావాలని పండితుడిని ఒత్తిడి చేయకూడదు మీ పేరు బలంతో పంచాంగ రీత్యా మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికే ప్రాధాన్యతను ఇవ్వాలి గృహ ఆరంభ ముహూర్తం చేసిన తర్వాత ఇండ్లు కట్టుట ప్రారంభించినప్పుడు ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన యంత్రాలకు శాస్త్రోత్త విధి విధానాలతో ప్రాణప్రతిష్ఠ చేయించిన గృహప్రవేశానికి ముందే సమస్త వాస్తు దోషాలను తొలగించే శక్తివంతమైన నాలుగు మత్స్య యంత్రాలను నవరత్నాలు భూస్థాపితం చేయించాలి ఆర్థిక సోమత లేని వారు ఈశాన్యంలో స్థాపించుకోవాలి కొంత ఖర్చుతో కూడుకున్నదైనను నాలుగు వైపులా స్థాపితం చేయించుకుంటే శల్య దోషాలు వాస్తు దోషాలు వీధిపోటు దోషాలు గ్రహ దోషాలు నరదిష్టి దోషాలు మొదలైనవి నివారించబడతాయి మత్స్య యంత్రాలు స్థాపించిన ఇంట్లో నివసించే వారికి మానసిక తృప్తితో పాటు ఆరోగ్యం ఆర్థిక కుటుంబ అన్యోన్యతలను కాపాడేందుకు సహరిస్తుంది ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం శాంతి ఆ కుటుంబంలో సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు గృహ నిర్మాణం పూర్తి అయిన తర్వాత జ్యోతిష్యులు నిన్న శుభముహూర్తంలో ధర్మపత్తి సమ్మెతంగా బంధువులు మిత్రులతో సహా గృహ ప్రవేశం చేయవలెను గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి తమకు ముందు లేగ దూడను కలిగిన ఆవును నిండు బింద నీళ్లు ముత్తైదువులు పట్టుకొని సప్పతి శీళ్ళు మంగళ వాయిద్యాల శబ్దంతో పురోహితుడు నడుస్తున్నది అనుసరించి పూర్ణ కలుషంతో ఈశాన్యం వైపు నుంచి ప్రారంభించి గృహ ప్రదర్శనలు చేయాలి ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించుకున్న శుభమూర్తమునకు గృహసింహద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారమును పెట్టవలను గుమ్మానికి గుమ్మడికాయ బలిహారం ఇవ్వాలి ముందుగా ఆవును ద్వారం దాటించి పూర్ణ కుమ్మములతో దేవుని పటం చేత పట్టుకొని యజమాని తాంబూలంలో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు మంగళహారతి చేత పట్టుకొని సింహద్వారంకు మనసుతో నమస్కరించుకొని పుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చేయాలి వారి వెనుక ఇతర ముత్తైదువులు నిండు నీళ్ళ బిందె హారతులు మొదలగు వాటితో ప్రవేశం చేయాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు పాత వస్తువులైన చీపురు వంటివి ఉపయోగించుకోకూడదు కొత్త వస్తువులు ఉపయోగించడం చాలా శుభప్రదం గృహ ప్రవేశానికి ముందు ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టకూడదు గృహప్రవేశం తర్వాతనే సామాగ్రి ఇంట్లోకి తీసుకువెళ్ళాలి గృహ ప్రవేశానికి ముందు ఇండ్లు శుభ్రం చేసిన తర్వాత దర్వాజాలు మూసి ఉండాలి కానీ ఇంటికి డోర్లు అమర్చనేది గృహ ప్రవేశం చేయకూడదు చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు చీపురు పట్టుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురుతో ఇంట్లోకి ప్రవేశిస్తారు కొన్ని ప్రాంతాలలో గృహ ప్రవేశానికి ముందుగా ఇంట్లో జంతు బల్లులు ఇవ్వడం వంటలు చేసి భోజనాలు పెట్టడం మొదలగునవి చేస్తూ ఉంటారు శాస్త్రం ప్రకారం గృహ ప్రవేశంలో పండితులు వేద మంత్రోచ్చరణలతో బలిహారం పెట్టే వరకు నూతన గృహంలో ఇంతకు ముందే నిప్పు వెలగకూడదు అలాగే ఏ వంట చేయరాదు కొంతమంది మూడు నమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వాళ్ళు మాటలు నమ్మి చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు అలా చేస్తే శాస్త్ర విరుద్ధం అవుతుంది యజమాని గృహ ప్రవేశ భాగంలో ఇంట్లో గణపతి పూజ పుణ్య అవాచనం వాస్తు మండపారాధన అగ్నిప్రతిష్ఠ పాలు పొంగించి క్షీరాన్నం వండి పూజలో నివేదన చేయాలి పూర్ధ్వ పురుషునికి బియ్యం పిండితో చేసిన ఉండ్రాళ్ళు బెల్లము నవధాన్యాలు మొదలగునవి ఇంటిపై కప్పులో బలిహారం ఇవ్వాలి వాస్తు గణపతి హోమం నవగ్రహం పూజ అష్ట దీర్ఘకుల పూజ గృహ కళ్యాణం సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత సపతిని శిరుని పురోహితుణ్ణి యథాశక్తిగా నూతన వస్త్ర తాంబూలాలను ఇచ్చి వారిని సత్కరించి సంతృప్తి పరిచి వారి ఆశీర్వాదములు తీసుకోవాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ధాన్యం తీసుకువస్తారు ధాన్యంతో కొత్త గృహ ప్రవేశం చేయడం వల్ల ఆ ఇంట్లో తిండికి లోటు ఉండదని పండితులు చెప్తున్నారు అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో కొబ్బరి మొక్క నాటడం ఆనవాయితీ సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెప్తారు కొబ్బరి చెట్టును అని కూడా అంటారు హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం శ్రేయస్సు లభిస్తుంది కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లోనే కొత్త పొయ్యిపై పాలు కాచి పొంగించే ఆచారం ఉంది ఇది కొత్త ఇంటికి భగవంతుడి ఆశీర్వాదం అని తెలుస్తుంది పాలను మరిగించిన తర్వాత ఆ పాలను పరమాన్నం చేసి ఇష్టదైవతకు నైవేద్యంగా పెడతారు తమ శక్తి కొలది బంధుమిత్రులకు శాహాహార భోజనాలు అన్నం శాంతి కార్యక్రమాలు చేయవలను మూడు రోజులు ఉభయ సంధ్యాలలో ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన చెయ్యాలి యజమాని కుటుంబం తప్పక మూడు నిద్రలు వరుసగా గృహప్రవేశం అనంతరం చెయ్యాలి కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు దాన ధర్మాలు చేస్తారు ఈ సమయంలో సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ కంకణాలు వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు అలాగే ఈ రోజున పేదలకు కూడా మీకు చేతనైనంత డబ్బు భోజనం దుస్తులు దానం చేస్తే చాలా మంచిది ఈ విధంగా శాశ్వత విధంగా గృహప్రవేశ కార్యక్రమ నియమాలు పాటిస్తే భారత సమస్త సుఖ సౌఖ్యములు పొంది ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు గృహప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు ఇంటిని రక్షించడానికి సానుకూల శక్తులతో నింపడానికి నిర్వసించే పవిత్రమైన కార్యక్రమం గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖ జ్యేష్ట శ్రావణం కార్తీకం మాగా పాల్గొని మాషాలు శుభప్రదం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఐకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్